వేదికను అలంకరించిన పెద్దలు, మన అందరి అభిమాన నాయకులు రాష్ట్ర మంత్రి వర్యులు బాబాయ్ అచ్చెన్నాయుడు గారు, స్థానిక శాసనసభ్యురాలు, నిత్యం పలాసని ఎలా అభివృద్ధి చేయాలి, రాష్ట్రం కేంద్రం నుంచి ఎలా సహకారం తీసుకొని వచ్చి పలాసకి ఒక కొత్త రూపం ఎలా తీసుకొని రావాలని అనుక్షణం కూడా కృషి చేసినటువంటి సోదరిమణి శిరీష్ అక్క గారు, అలాగే నూతన కార్యవర్గం మన అధ్యక్ష వర్యులు మల్లా శ్రీనివాస్ గారు, టంకాల గుప్త గారు, మన మురళి గారు, ఇక్కడ విచ్చేసినటువంటి పెద్దలు సంతోష్ గారు, మన సోదరుడు బీసీ గారు, ఇక్కడ విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరు పాత్రికేయులతో సహా అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అధ్యక్షులకి, నూతన కార్యవర్గ సభ్యులకి, కార్యవర్గానికి, పీసీఎంఏ అందరికీ కూడా అసోసియేట్ అయినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఈ నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకార సందర్భంగా హృదయపూర్వకమైనటువంటి అభినందనలు అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను. పలాస పట్టణం ఒక వ్యాపార కేంద్రంగా ప్రతి ఒక్కరు కూడా గుర్తిస్తారు. అలా గుర్తించబడడానికి ప్రధానమైనటువంటి కారణం ఇక్కడ జరుగుతున్నటువంటి క్యాషు వ్యాపారం. ఈ రోజు ఉన్నటువంటి ఆ వ్యాపారం ఇప్పుడే చరిత్ర చెప్పారు, తొమ్మిది కంపెనీల నుంచి మొదలై ఈ రోజు సుమారు రెండు వందల యాభై వరకు కూడా చేరుకుందనంటే అది చిన్న విషయం కాదు. ఎంతో పట్టుదలతో, ఎంతో మంది తాలూకా కృషితో, ఒక విషయంతో ఈ స్థాయి వరకు కూడా చేరుకున్నారు. మరి దాన్ని రిప్రజెంట్ చేస్తున్నటువంటి పీసీఎంఐ కూడా ప్రత్యేకంగా మరొకసారి ఈ సందర్భంగా గుర్తిస్తూ నా తాలూకా అభినందనలు మరొకసారి తెలియజేసుకుంటున్నాను. ఆ యొక్క పీసీఎంఏ, మన పీసీఎంఏ అంటే కేవలం యాజమాన్యం కాదు, ఓనర్స్ కాదు, ఎవరైతే ఆ సంస్థలు పెడుతున్నారో వాళ్ళ వరకు కాదు. ఇక్కడ త్రికోణంగా ముగ్గురిని మనం అందరం కూడా ఐడెంటిఫై చేయాలి. ఒకటి మ్యానుఫ్యాక్చరర్స్ ఎంత ఏ రకంగా ఉన్నారో అదే రకంగా మరొక రెండు పిల్లర్స్, ఒక పక్కన రైతులైతే మరొక పక్కన కార్మికులు, అందరూ కూడా కలిసి కట్టుగా ఈ యొక్క ఇండస్ట్రీని స్థాయి వరకు కూడా తీసుకొని వచ్చారు. అందులో major fulcrum, major role play చేస్తున్నటువంటిది యాజమాన్యం. యాజమాన్యం సరైనటువంటి నిర్ణయాలు తీసుకొని ముందుకు వెళ్తే దాని ప్రభావం రైతుల మీద, కార్మికుల మీద కూడా సరిగ్గా ఉంటుంది. కాబట్టి ఇండస్ట్రీని మనం ప్రొటెక్ట్ చేసుకోవాలి, ఇండస్ట్రీకి ఉండేటటువంటి సమస్యలు మనం పరిష్కరించుకోవాలి, అలాగే ఇండస్ట్రీని భవిష్యత్తులో కూడా ప్రమోట్ చేయాలి. దాని మీద అనేక సమస్యలు ఈ రోజు డిస్కషన్ కూడా వచ్చాయి. అయితే ప్రధానంగా ఒక కేంద్ర మంత్రిగా నేను గాని, రాష్ట్ర మంత్రిగా అచ్చెన్నాయుడు గారు కానీ, శాసనసభ్యురాలు గాని, మేమందరం కూడా ఈ యొక్క కార్యక్రమానికి రావడానికి ముఖ్య ఉద్దేశం కూడా ఏంటంటే, మీరు చెప్పినటువంటి ప్రతి ఒక్క సమస్య మా దృష్టిలో ఉంటుంది, మా సహకారం హండ్రెడ్ కి హండ్రెడ్ పర్సెంట్ మీకు ఎప్పుడు కూడా ఇస్తాము. దాంట్లో ఎటువంటి మొహమాటం కానీ ఎటువంటి సందేహం కానీ ఏ ఒక్కరికి కూడా అవసరం లేదు అని చెప్పడానికే ముఖ్యంగా మేము రావడం జరిగింది. అయితే ఇది ఏదో ఈ రోజే ప్రభుత్వంలోకి వచ్చాం, పదవుల్లో ఉన్నాం కాబట్టి చెప్తున్నటువంటి మాట కాదు. పలాస అన్నా, ఇక్కడ ఉన్నటువంటి వ్యాపారస్తులన్నా, ఆ వ్యాపారం చేస్తున్నటువంటి ముఖ్యంగా కళింగ వైశ్య కమ్యూనిటీ అన్నా వాళ్ళ గురించి మాట్లాడితే మొట్టమొదటిగా గుర్తొచ్చేది స్వర్గీయ కింజరాపు ఎర్రన్నాయుడు గారి మాట కూడా తెలియజేస్తున్నారు. ఎన్నో సమస్యలు మీకు వ్యక్తిగతంగా కానీ ఇండస్ట్రీ పరంగా అనేక సందర్భాల్లో వస్తే ఆ సమయాల నుంచి ఒక పక్కన గౌతు వారి కుటుంబం, కింజరాపు వారి కుటుంబం మీకు బలంగా నిలబడి ఎక్కడ రాజకీయాలకు పోకుండా ఇండస్ట్రీని ఎలా ఎలా చూడాలి, ఒక ఇండస్ట్రీలా చూడాలి, ఇండస్ట్రీని ప్రమోట్ చేయాలి, రాజకీయాలకు అతీతంగా ఇండస్ట్రీని ముందుకు నడిపించాలి. ఆ రకంగా ఆ రోజు కూడా ఒక నాయకులుగా మీ అందరికీ కూడా సపోర్ట్ చేశారు కాబట్టి ఈ స్థాయి వరకు కూడా తీసుకొని వచ్చాం. మరి గతంలో కూడా ఏ రకంగా జరిగిందనేది నాకంటే ప్రత్యేకంగా మీ అందరికీ కూడా తెలుసు, మీరు సాక్షులుగా ఉన్నారు ఆ రోజు. మరి అందుకే అచ్చెన్నాయుడు గారు కూడా చెప్పారు, గతం గురించి ఎక్కువగా మాట్లాడుకొని విమర్శలు చేసుకుంటే రాలేదు ఏది కూడా ఉండదు. మనం భవిష్యత్తు గురించి ఆలోచించే వాళ్ళం. కూటమి ప్రభుత్వం ఈ రోజు ఉందనంటే మీ అందరికీ ఎలా భవిష్యత్తు బాగుండాలి, ఇండస్ట్రీ ఎలా బాగుండాలి, పలాసాన్ని ఎలా అభివృద్ధి చేయాలి, ఇదే ఆలోచనలతో మేము పనిచేస్తున్నాం. వచ్చిన వెంటనే చాలా ఒత్తిడి ఉండింది. వాళ్ళేమో ఐదు సంవత్సరాలు ఈ రకంగా చేశారు కాబట్టి మనం తిరిగి ఆ రకంగానే చేస్తే అంతా కూడా అంటే చెల్లు అయిపోతుంది. బ్యాలెన్స్ మీకు ఉంటది కదా, బ్యాలెన్స్ షీట్ ఈక్వల్ చేసేయాలి, జీరో చేయాలని అంటే వాళ్ళు అప్పుడే చేశారు, వీళ్ళు ఇప్పుడే చేశారు. కానీ అలా చేశారు, వాళ్ళ బ్యాలెన్స్ ప్రజలే జీరో చేశారు వాళ్ళందరికీ కూడా. మాకు ఈ రోజు అవకాశం ఇచ్చారనంటే రాష్ట్రం బాగుపడాలని, మన ప్రాంతం బాగుపడాలి, ప్రజలు బాగుపడాలి. అందుకే వచ్చిన వెంటనే ఒక పక్కన శిరీష్ అక్క గారు కూడా ఒక క్లియర్ గా ఎజెండా తయారు చేసుకొని ఒక మున్సిపాలిటీగా నియోజకవర్గానికి కానీ ఏ సమస్యలు ఉన్నాయి, ఏది ప్రాధాన్యతగా చేయాలి, ఏది ఎవరిని సంప్రదించాలి, ఇవన్నీ కూడా చాలా చక్కగా స్టడీ చేసి ఫస్ట్ డే వన్ నుంచే పని మొదలు మొదలు చేశారు. కాబట్టి ఈ రోజు అనేక సమస్యలకి మనకి ఇప్పటికే పరిష్కారం వచ్చింది. ఐదు సంవత్సరాలు వంశధార తాలూకా నీరు పలాస రాలేదు, రైతులు గగ్గోలు పెట్టేవారు సీజన్ వస్తే. అటువంటిది వచ్చిన వెంటనే మన శ్రీకాకుళంలో కలెక్టర్ గారు తర్వాత ఇరిగేషన్ అందరినీ కూడా పిలిపించి ఒకే ఒక్క కండిషన్ పెట్టాం, రేపు రిలీజ్ చేస్తే వాటర్ డైరెక్ట్ గా పలాసకి వెళ్ళాలి, పలాసకు వస్తేనే నీరు వచ్చినట్టు, లేకపోతే లేదనంటే ఇమీడియట్ గా పలాస వరకు వాటర్ తీసుకొని వచ్చాం. రైల్వే బ్రిడ్జ్ కంప్లీట్ అవ్వలేదు. ఎంత సమస్య అది. పలాస రావాలనంటే అరగంట గంట, ఒక ఎండ వచ్చినా వాన వచ్చినా అక్కడ ఒక బైక్ మీద ఉన్నాడనంటే ఆ జీవితకాలం అక్కడే అయిపోతుంది ఆ బ్రిడ్జ్ దగ్గరే. అలాంటిది ఐదు సంవత్సరాలుగా అసలు ఏ కార్యక్రమం కూడా జరగలేదు. అటువంటిది మనం వచ్చిన తర్వాత కేంద్ర మంత్రిని కలిసాం, వైష్ణవ్ గారికి క్లియర్ గా చెప్పాం సమస్య ఏంటి, ఇంకా రూపాయి రాష్ట్రం నుంచి పెట్టాలనంటే అవకాశం లేదు, వందకు వంద మీరే పెట్టండి అంటే ఇమీడియట్ గా ఆర్డర్ ఇచ్చాడు, అది కూడా రేపు మొదలు పెడతాం. అలాగే కేంద్రీయ విద్యాలయం ఒకటి తీసుకొని రావాలని ఆ ప్రయత్నం కూడా చేస్తున్నాం. రోడ్డులు అభివృద్ధి చేయాలని, డ్రైన్లు అభివృద్ధి చేయాలని, అలాగే మీకున్నటువంటి మౌలిక వసతులు అన్ని కూడా చేయాలని ఎప్పటికప్పుడు దృష్టి పెట్టి ఒక కాన్సన్ట్రేటెడ్ అప్రోచ్ తో ఈ రోజు కార్యక్రమాలన్నీ కూడా చేస్తున్నాం. దానికి సహకరించమని మరొకసారి మీ అందరికీ కూడా, ఎందుకనంటే ఇండస్ట్రీ పరంగా చర్చించుకున్నాం, అందులో ప్రతి ఒక్క విషయం చాలా ఉన్నాయి. బోర్డు దగ్గర నుంచి centre of excellence, skill development, అలాగే ఎడిషనల్ వాల్యూ అడిషన్ ఇప్పుడే వచ్చిన తర్వాత నేను చూశాను, చాట్ జీపీటీకి అడిగారు క్యాష్యూ ఫార్మర్స్ ఉంటే వాల్యూ అడిషన్ ఎలా చేయొచ్చని. ఆ చాట్ జీపీటీలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వాడితే సుమారు పది రకాలైనటువంటి వచ్చాయి. అందులో ఒకటి చెప్పారు ఈ రోజు క్యాష్యూ ఫ్రూట్ ను కూడా ఎలా వాడొచ్చని. కేరళ గాని గోవాలో గాని చక్కగా ఆల్కహాల్ కూడా తయారు చేసి అక్కడ బ్రాండింగ్ చేసి అక్కడ అమ్ముకుంటున్నారు. రైతులకు అదనంగా దాని మీద ఒక ఆదాయం అనేది వస్తుంది. అలాగే మీరు చేసినటువంటి కర్నల్ మీద దాంతో ఆయిల్ చేయొచ్చు, పిండి చేయొచ్చు. ఈరోజు క్యాష్యూ పిండి కూడా చేసి దాంతో కూడా బేకింగ్ కేక్లన్నీ కూడా అన్ని కూడా చేస్తున్నారు. అలాగే దాని తాలూకు ఆయిల్ కాస్మెటిక్ ఇండస్ట్రీస్ లో కూడా వాడుతున్నారు. అంటే మనం ఎంత సంవత్సరాలు కష్టపడి ఒక ఇండస్ట్రీని తయారు చేసుకున్నాం. ఆ ఇండస్ట్రీ ఉంది కాబట్టి అలాగే వెళ్ళడం కాదు. ఈ రోజు దాని మీద కూడా ఒక పది రకాలుగా మనం ఆలోచించి ఆ ఇండస్ట్రీని పది రకాలుగా ఎలా డెవలప్ చేయాలని మీ తరం వాళ్ళు చేసారు. ఇప్పుడు కొత్త తరం వస్తున్నారు, ప్రపంచం తిరుగుతున్నారు, అన్ని దేశాలు తిరుగుతున్నారు, అక్కడ క్యాష్యూ ఇండస్ట్రీలు చూస్తున్నారు, అక్కడ ఉన్న ఇండస్ట్రీలు చూస్తున్నారు. మరి అన్ని ఉన్నాయి మన శ్రీకాకుళంలో, మనం ఎందుకు చేయట్లేదు అన్న ఆలోచన వాళ్ళందరికీ కూడా వస్తుంది. అటువంటి వాళ్ళు మన పిల్లలు ఆ జనరేషన్ ఆ ఐడియాలతో వచ్చినప్పుడు కాస్త ముందుకు నడిపించే ప్రయత్నం కూడా ఈ వాళ్ళు మా ముందు కూర్చున్న వాళ్ళు మీరు అందరూ కూడా చేయాలి. వాళ్ళని కానీ ఆ రిస్క్ టేకింగ్ కానీ మీరు అలవాటు చేయకపోతే ఇండస్ట్రీ ఎక్కడ ఉందో అలాగలాగే మనం మళ్ళీ కొత్త ఒకటి ప్లాంట్ ఓపెన్ చేసినా ఈ రోజు ఏ పని జరుగుతుందో ఆ పనే చేయిస్తున్నాం తప్ప కొత్తగా ఏం యాడ్ చేయాలన్నది మనం అందరూ కూడా ఆలోచించట్లేదు. దయచేసి భవిష్యత్తులో మన కొత్త తరాన్ని కూడా ఇన్వాల్వ్ చేసేటప్పుడు మనం చేసేటటువంటి పని వల్ల ఇంకా వాల్యూ అడిషన్ చేసి దాని ద్వారా ఆదాయం అటు కార్మికులు కానీ రైతులు కానీ ముఖ్యంగా పెట్టుబడి పెట్టే వాళ్ళకి మీరందరూ కూడా ఆలోచించాలి. ఎంతో కాలం నుంచి శ్రీకాకుళం అని అంటే జిఎంఆర్ గారి పేరు చెప్తాం, వ్యాపారవేత్త అంటే ఏ స్థాయికి వెళ్ళారు ఆయన. గతంలో అప్పుడు చరిత్ర అంతా కూడా చూస్తే స్టార్టింగ్ స్టార్టింగ్ లో సుమారు యాభై కంపెనీలు, యాభై రకరకాల వ్యాపారాలు, నిద్ర లేకుండా దేశం అంతా కూడా ఆయన కంపెనీలు పెట్టుకొని తిరిగి తిరిగి కష్టపడి ఆ ఆలోచన పెట్టారు. అప్పుడు ఆయనకి ఏం ఉండకపోయినా సరే రూపాయి వస్తే మళ్ళీ రూపాయి పెట్టడం. మీరు ఒక రూపాయి పెట్టారని అంటే ఒక వ్యాపారంలో రూపాయిన్నర వస్తుంది. రెండు రూపాయలు పెడితే రెండు రూపాయలు రూపాయి పెడితే రూపాయిన్నర వస్తుంది కాబట్టి రెండు రూపాయలు పెడితే మూడు రూపాయలు రావడం కాదు, రెండు రూపాయలు పెడితే మీకు నాలుగు రూపాయలు వస్తుంది. ఐదు రూపాయలు పెడితే ఇరవై రూపాయలు వస్తుంది. ఇరవై రూపాయలు పెడితే వంద రూపాయలు వస్తుంది. కానీ ఆ ఇరవై రూపాయలు పెట్టడానికి చాలా మంది జంకుతారు. ఇప్పుడే వచ్చింది ఆ రూపాయిన్నర మనం ఆదా చేసుకోకపోతే ఎలాగ, ఇది కూడా మళ్ళీ వ్యాపారంలో పెడితే ఎలాగ. ఎక్కడో ఒక దగ్గర ఆ రిస్క్ టేకింగ్ అనేది మనం అలవాటు చేసుకోలేకపోతే శ్రీకాకుళం జిల్లాలో ఉన్నటువంటి అవకాశాలు మనం సద్వినియోగం చేసుకోలేకపోతున్నాం. బయట వాళ్ళు వచ్చి ఇక్కడ చేయలేరు. మనకే తెలుసు ఇక్కడ భూమి ఏంటి, ఇక్కడ నీరేంటి, ఇక్కడ వాతావరణం ఏంటి, గాలి ఏంటి, ఇక్కడ మనుషులు ఏంటి, ఇక్కడ వ్యాపారం ఏంటి, ఇక్కడ వాళ్ళ తాలూకా ప్రవర్తన ఏంటి. మరి అంత తెలిసిన వాళ్ళు అది అడ్వాంటేజ్ గా తీసుకొని మనం ఎందుకు ఇక్కడ వ్యాపారం చేయట్లేదు అనేది ఒక్కసారి ప్రతి ఒక్కరు కూడా గమనించండి. ప్రపంచం మారిపోయింది ఇప్పుడు అంతా కూడా, గతంలో లాగా కాదు. ఇప్పుడు అందరికీ అన్ని విషయాలు కూడా తెలుసు.
ఫోన్ ఉంటే ప్రపంచం మొత్తం మీ చేతిలో ఉన్నట్టే. అలాంటిది మనం ఇండస్ట్రీని డెవలప్ చేయడానికి ఎలాగన్న విషయాల మీద ఎప్పటికప్పుడు మీరు ఒక అవగాహన సదస్సులు పెట్టుకొని మీకు మీరు మోటివేట్ చేసుకునే విధంగా కార్యక్రమాలు కూడా చేయాలని ఒక సలహాగా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎయిర్పోర్ట్ గురించి కూడా మాట్లాడేది ఒక కల లాంటిది. ఎయిర్పోర్ట్ శ్రీకాకుళం అంటే మా మంచినీళ్ళపేటలో సర్పంచ్ ఉండేవాళ్ళు, ఇప్పటికే ఉన్నారు మా చిన్నారావు. చిన్నారావు ఎప్పుడు కూడా శివాజీ పెద్దనాన్న ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు నువ్వు అన్ని అడుగుతున్నావు, నువ్వు ఒక్క ఎయిర్పోర్టే అడగట్లేదు, నీకు అవకాశం ఉంటే అది కూడా అడిగేద్దు అని ఆ రోజు పబ్లిక్ మీటింగ్ లో కూడా చెప్పారు. అంటే ఒక ఈ హాస్యాస్పదంగా ఉండేది ఎయిర్పోర్ట్ ఏంటి శ్రీకాకుళం ఏంటని. కానీ ఈ రోజు అదే ఎయిర్పోర్ట్ కి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఈ రోజు ఎకనామిక్ ఫీజిబిలిటీ స్టడీ చేయడానికి కూడా ఒక రిపోర్ట్ కి టెండర్ ఈ రోజు పిలిచిందనంటే ఏ రకంగా ముందుకు ఆలోచన కొనసాగుతుందో ఒకసారి మీరు అందరూ గమనించండి. అంటే అన్ని అవకాశాలు ఉన్నాయి. ఎయిర్పోర్ట్ లాంటి ఆలోచన ఏదైతే అసలు జరగదనుకున్నామో ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం వల్ల, మనకున్నటువంటి నాయకత్వం వల్ల ఎందుకు శ్రీకాకుళంలో రాకూడదు, ఇక్కడ కూడా మనం పెట్టగలమనే ఆలోచనతో తీసుకొని వచ్చాం. అటువంటిది మనం పెడితే మీ ఇండస్ట్రీకి ఆలోచించండి. ఇప్పుడే మాట్లాడుతున్నారు ఆఫ్రికాలో పోర్టుల ద్వారా వస్తుందని, ఎందుకు ఎయిర్పోర్ట్ ఎయిర్ క్రాఫ్ట్ ద్వారా మనం తీసుకొని రాకూడదు? ఇమీడియట్ గా మీ తాలూకా ఏదైతే కార్గో ఉందో మన కనెక్టివిటీ ఉంటే డైరెక్ట్ గా మీరు ఇక్కడ ఎయిర్పోర్ట్ ఉంటే దీని ద్వారానే పంపించవచ్చు. కేవలం దేశంలో ఎక్కడికే కాదు, ఇంటర్నేషనల్ లెవెల్లో పలాస జీడిపప్పు ఎక్కడికి పంపించాలన్నా ఇమీడియట్ గా ఎయిర్పోర్ట్ ఉంటే దాని కార్గో వల్ల మీరు అందరూ కూడా పంపించవచ్చు. అనేక అడ్వాంటేజెస్ ఉన్నాయి ఒక ఎయిర్పోర్ట్ వస్తే. రియల్ ఎస్టేట్ పెరుగుతుంది, అగ్రికల్చర్ కోతం వస్తుంది, అక్కడున్న వ్యాపార వర్గానికి కోతం వస్తుంది. ఇలా అనేక రకాలుగా ఎక్కడెక్కడో చూస్తున్నాం. దేశంలో ఎక్కడ ఎయిర్పోర్ట్ పెట్టాలన్నా నా దగ్గరికే రావాలి. ఏ రాష్ట్రంలోకి వెళ్ళినా, ఏ ఎంపీ దగ్గరికి వెళ్ళినా సరే అందరూ వస్తున్నారు. గతంలో ట్రైన్లు ఏ రకంగా అడిగారో ఈ రోజు ఎయిర్పోర్ట్ లో ఎయిర్ క్రాఫ్ట్ గురించి అలా అడుగుతున్నారు. అంటే ప్రపంచం మారిపోయింది, కానీ మనం మారకూడదా? మనకెందుకు రాకూడదు ఎయిర్పోర్ట్? మీకెందుకు చెప్తున్నానంటే మీ మాట మీద కూడా చాలా మంది ఆధారపడి ఉన్నారు, మోటివేట్ అవుతారు. కాబట్టి వచ్చిన వాళ్ళకి మీరు భవిష్యత్తు గురించి చెప్పి, దాని తాలూకు ఇంపార్టెన్స్ గురించి చెప్పి, మీరు కూడా వాళ్ళని మోటివేట్ చేసి ఇది సాధించుకునే విధంగా అందరూ కూడా మన శక్తులు కానీ జోడిస్తే వీలైనంత త్వరగా పలాసలో మీ కళ్ళెదురుగానే ఫ్లైట్ ఇక్కడ దిగే పరిస్థితి ఉంటుంది అనేది కూడా ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. మినిస్టర్ గా ఉన్నాం కాబట్టి మనం చెప్తే ఎవడైనా వింటాడు. ఇప్పుడు ఓ ఇండిగో వాడికి చెప్పినా, ఎయిర్ ఇండియా వాడికి చెప్పి మాకు ఇక్కడ ఫ్లైట్ ఏమనంటే ఇమీడియట్ గా వేసే పరిస్థితి ఉంటుంది. అందుకనే నేను ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా చేయాలని ఒక ఆలోచన పెట్టుకొని చేస్తున్నాం. అచ్చెన్నాయుడు గారు చెప్పినట్టు దాని మీద ఒక అవగాహన సదస్సు కూడా పెట్టి అందరికీ ఎటువంటి సందేహాలున్నా అన్ని కూడా క్లియర్ చేస్తాం. ఎవరికి ఎటువంటి బాధ అవసరం లేదు. అచ్చెన్నాయుడు గారు ఎన్నో ప్రాజెక్టులు అలాంటివి చేశారు టెక్కల్లో.
అందరికీ అనుకూల యోగ్యంగా తీసుకొని వచ్చి అందరి తాలూకా సహకారంతోనే చేశారు. ఒక రూపాయి పెడితే గానీ మీకు ఆదాయం ఎక్కడ కూడా వ్యాపారం కొనసాగుతుందా? ఏమీ లేకుండా గాల్లోనే అన్ని చేసేస్తామంటే అవుతుందా? ఓ రూపాయి రావాలంటే మనం ఇటు నుంచి ఓ రూపాయి పెట్టాలి. ఓ ప్రాజెక్టు రావాలన్నా, ఒక అభివృద్ధి జరగాలన్నా మన వంతుగా ఒక అడుగు ముందుకేస్తేనే అవి కూడా రెండు అడుగులు ముందుకేసుకొని వస్తాయి. కాబట్టి పలాసకి ఆలోచనలు కొంచెం మార్పు తీసుకొని రావడానికి ఈ యొక్క కార్యక్రమం ఒక వేదికగా అనిపించింది. కాబట్టి ఈ విషయాలన్నీ కూడా పంచుకున్నాం. దయచేసి అందరూ కూడా సహకరించండి. ఇండస్ట్రీ తాలూకా దృష్టి మా దీంట్లో ఉంది. పార్లమెంటులో ఈ సమస్యల మీద అనేక సందర్భాల్లో మాట్లాడాను. లేబర్ ఈఎస్ఐ దగ్గర నుంచి, దానికి క్యాష్ బోర్డు దగ్గర నుంచి, దాని ప్రైస్ దగ్గర, బస్తా దగ్గర నుంచి, అలాగే మినిస్ట్రీ ఆఫ్ ఫైనాన్స్ ఇంపోర్ట్ చేస్తున్నారు, దాని మీద ఒక డ్యూటీ ఉందనంటే ఎప్పుడు నేను పలాస ఇక్కడ పార్లమెంట్ మొదలయ్యే ముందు ఒక ఫోన్ పల్లా శ్రీనివాసరావు గారికి చేసి ఏమైనా క్యాష్ మీద ఏదైనా ఉందనంటే ఆయన పంపిస్తానని ఒకటి రాసి పంపించేవాడు. నేను అక్కడ మాట్లాడేవాడు. అంటే ఎప్పుడూ కూడా ఇండస్ట్రీని ముందుకు నడిపించాలనే ఆలోచన మా గుండెల్లో ఉంది, అది కొనసాగుతూనే ఉంటుందని మళ్ళీ మళ్ళీ తెలియజేసుకుంటూ ఈ రోజు నూతన బాడీ ఏదైతే ఉందో వాళ్ళందరికీ కూడా అభినందనలు తెలియజేస్తున్నాను. మంచి టీం ని పెట్టుకున్నారు. ఈ రోజు ఇలాంటి వెబ్సైట్ కూడా తయారు చేయడం చాలా మంచిది. మీకు ఒక ఐడెంటిటీ. ఎవరైనా సరే ఈ రోజు మనిషి ఫోన్ చేయట్లేదు, ముందు వెబ్సైట్ చూస్తున్నాడు, వెబ్సైట్ లో డీటెయిల్స్ కనుక్కొని అది ఎంతవరకు ఉంది ఏంటుందని. కాబట్టి అదొక ఐడెంటిటీ మీకు అందరికీ కూడా బాగా ఉపయోగపడుతుంది. ఇలాంటి ఆలోచనలతో పలాసని ఇంటర్నేషనల్ లెవెల్లో మనం ఆకట్టుకునే విధంగా చేయాలి. దానికి ప్రతి ఒక్కరు కూడా ముందుకు రావాలని తెలియజేసుకుంటూ నా అభినందనలు ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై జన్మభూమి.